హాయ్, నమస్తే అండి. Welcome to my channel. అందరికీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఉగాది కథ చెప్తాను. చాంద్రమానాన్ని అనుసరించి తెలుగువారు కొత్త సంవత్సరం ప్రారంభమైన సందర్భంగా జరుపుకునే పండగే ఉగాది. ఉగాది రోజున బ్రహ్మ సృష్టి ప్రారంభించారని చెప్తారు. సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద నుండి వేదాలు దొంగిలించి సముద్రంలో దాక్కుంటే విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్ళి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించిన రోజే చైత్రశుద్ధ పాడ్యమి రోజు అనమాట. దాన్ని మనం ఉగాదిగా జరుపుకుంటాము. ఉగాది మనమే కాకుండా మహారాష్ట్ర, పంజాబ్, కేరళ, అస్సాం రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. ఉగాది రోజు మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని, అందంగా అలంకరించుకొని, కొత్త బట్టలు వేసుకొని, మామిడి తోరణాలు కట్టుకుని, వేపపూత పచ్చడి తిని పంచాంగ శ్రవణం వింటాం.
తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను జ్యోతిషాస్త్ర ఆధారంగా ముఖ్యమైన సంఘటనలను తెలిపేదే పంచాంగ శ్రవణం అంటారు. వేపపూత, చింతపండు, మామిడికాయ ముక్కలు, ఉప్పు, బెల్లం, మిరియాల పొడి వంటి ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తింటే ఈరోజు మంచిదని చెప్తారు.
ఉగాది సందర్భంగా ఈరోజు UgadiPachadi, రెడ్ రైస్ పరమాన్నం, బెల్లం గారెలు, గారెలు, మామిడికాయ పులిహోర చేశాను. ఈరోజు మీకు రెడ్ రైస్ గురించి కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. రెడ్ రైస్ ఆరోగ్యానికి చాలా మంచిది. వెయిట్ లాస్ అవటానికి, షుగర్ కంట్రోల్లో ఉండటానికి, కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండటానికి, ఫైబర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అటువంటి రెడ్ రైస్తో ఈరోజు నేను పొంగల్ చేశాను అనమాట. అది దేవుడికి పెట్టాము. అది ఎలా చేశానో మీకు చూపిస్తాను అనమాట. అందుకని రెడ్ రైస్ పొంగల్ ఎలా ఉందో మీరు కూడా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రెడ్ రైస్ ఒక చిన్న గ్లాస్ తీసుకుని అది ఎనిమిది గంటలు నానాలన్నమాట. నేను రాత్రే నానబెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చిందాకా ఉడకబెట్టుకోవాలి. రైస్ గురించి ఇంకో విషయం ఏంటంటే, ఈ రెడ్ రైస్లో కూర ఎక్కువగా తినాలన్నమాట. అప్పుడే మనకి బాగుంటుంది. అదే వైట్ రైస్ అయితే మనం కూర కొద్దిగా తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ రెడ్ రైస్ అయితే కూర ఎక్కువను అన్నం తక్కువగా తింటే అది బాగుంటుంది అనమాట కూర. కుక్కరు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మనం బెల్లం ఒక చిన్న గ్లాసు బియ్యానికి ఒక పావు కిలో బెల్లం తీసుకున్నాను నేను. ఆ బెల్లాన్ని మనం కొద్దిగా నీ మట్టి ఉంటుంది కదా, దాన్ని మరిగించి కొద్దిగా నీళ్ళు వేసి మరిగించి దాన్ని వాడేసి పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో మట్టి ఉంటుంది కదా, అది కరిగిన తర్వాత దాన్ని వడేసేసి గ్లాసులోకి తీసుకుని పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని అందులో జీడిపప్పు, కిస్మిస్ వేపి పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే ఇంకా కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు కిస్మిస్ తీసి ప్లేట్లో పక్కన పెట్టుకుని దాంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దీంట్లోకి పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట ఈ పొంగల్ అన్నంలో. పచ్చి కొబ్బరిని సన్న సన్న ముక్కలుగా కోసి దాన్ని ఆ నెయ్యిలోనే వేపి పక్కన పెట్టుకోవాలి. ఒక ఆరు యాలక్కాయలు తీసుకుని అది పొడి చేసుకోవడానికి మిక్సీలో కొద్దిగా పంచదార వేసి అది మొత్తం గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అది తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ఒక బౌల్లోకి మనం ఏమి కొద్దిగా నెయ్యి వేసి రెండు స్పూన్లు నెయ్యి వేసి అందులో మనం వేయించిన కొబ్బరి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసి అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదా, అది తీసేసి దాంట్లో ఆ కొబ్బరి ముక్కల్లో వేసేయాలన్నమాట. వేసి దాన్ని కలపాలన్నమాట. కలుపుతుంటే అలా కలిపి కలిపేటప్పుడు దాంట్లోనే బెల్లం ప మనం వడేసి పెట్టుకున్నాం కదా బెల్లం, అది కూడా దాంట్లోనే వేసి మొత్తం కలిపి తిప్పాలన్నమాట. అన్నీ కలిపేసి ఒకసారి మొత్తం తిప్పేసుకుంటే సరిపోతుంది.
అందరూ ఉగాది రోజు తెల్ల బియ్యంతో నైవేద్యం పెట్టుకుంటే, నేను మా ఇంట్లో రెడ్ రైస్ ఉంటే వాటితోటి పొంగల్ చేశాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా రెడ్ రైస్ తీసుకుని ట్రై చేయండి. రెడ్ రైస్ అప్పుడప్పుడు తింటుంటే చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. అలాగా ఎప్పుడైనా తినండి. మనం బెల్లం వేసేసిన తర్వాత అందులో వేపించి వేయించిన జీడిపప్పు, మనం పొడి చేసి పెట్టుకునే యాలక్కాయల పొడి అన్నీ కలిపేసి దాన్ని అలాగ రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడుకుతుంటే అది కొద్దిగా దగ్గరికి అయిందాక అది పాకంలాగా వస్తుంది. అలాగా టూ మినిట్స్ ఉడుకుతుంటే అయిపోయిన తర్వాత చిక్కగా అయిందాక ఉంచి ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మనం దాన్ని ప్లేట్లోకి తీసుకుని దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. అది చూడటానికి అయ్యప్ప స్వామి ప్రసాదం లాగానే ఉంటుంది. ఎందుకంటే ఈ పొంగల్లో మనం పాలు వేయట్లేదు. చాలా బాగుంటుంది అనమాట తింటే. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. తర్వాత మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ఒక బాణీలో రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు నూనె వేసుకొని అందులో మనం తాలింపు గింజలు పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని అవి కొద్దిగా వేగినాక దాంట్లో పులిహోర కదా, మనకి శనగగుళ్ళు ఉంటే బాగుంటాయి కదా, శనగగుళ్ళు కూడా వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలన్నమాట. తర్వాత శనగగుళ్ళు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం అల్లం కూడా వేసుకుని వేగిన తర్వాత క్యారెట్ తురుము, మామిడికాయ తురుము వేసేసుకొని అన్నీ కలిపేసి బాగా వేగిన తర్వాత దాన్ని మనం ఉప్పు పసుపు కూడా వేసేసుకుని వేగిన తర్వాత అన్నంలో కలిపేసుకుని బాగా ఇదంతా అన్నానికి పట్టేటట్టయితే పుల్ల పుల్లగా కమ్మగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ. బెల్లం గారెలు, మామూలు గారెలు ఎలా చేశానో చూడండి. ముందు అన్నీ కలిపేసి పప్పు రుబ్బేసేటప్పుడే, గ్రైండర్లో పప్పు రుబ్బేటప్పుడే ఉప్పేసి రుబ్బేసుకున్నాక కొద్దిగా నలిగినాక తీసి దాన్ని బెల్లం గారెలకి తీసాను. తర్వాత మామూలు గారెలకి దాంట్లో అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర మిక్సీలో వేసేసి దాంట్లో వేసి మళ్ళీ రుబ్బేసి అది పక్కన పెట్టుకున్నాను. అది మామూలు గారెలు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బెల్లం గారెలకి మనం పిండి తీసుకుని పక్కన పెట్టి బెల్లం అదే నూనె మరిగినాక గారెలు వేసేసి బెల్లం పాకంలో వేసేసుకోవాలి. బెల్లం పాకం పక్కన ఉంది, బెల్లం పాకంలో మనం యాలక్కాయ పొడి వేసి పెట్టుకున్నాక ఈ గారెలు ఉడికిన తర్వాత దాంట్లో వేసేసుకుంటే ఆ బెల్లం దీనికి బాగా పడుతుంది. అంటే మళ్ళీ ఈ నాలుగు గారెలు వేసుకున్నాక మనం
అవి దాంట్లో వేసేసి మళ్ళీ నాలుగు గారెలు వేసిందాక ఇంకో వాయి వేసిందాక ఆ బెల్లం గారెలు దాంట్లోనే ఉంచితే, అంతసేపు ఉంచితే బెల్లం దానికి బాగా పడుతుంది అనమాట. అప్పుడు గారెలు బాగుంటాయి. గారెలు బెల్లంలో ఉన్నంతసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వేడివేడిగా ఉండే బెల్లం గారెలు రెడీ అయిపోతాయి. తర్వాత మామూలు గారెలు కూడా అలాగే వేసేసుకొని అవి కూడా తీసి ఒక గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. గారెలు కూడా రెడీ అయిపోయినాయి. నేను చేసిన ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకున్నాను. అందరికీ ఈ సంవత్సరం మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thanks for watching my video. మీరు కూడా ఉగాది పండుగ ఎలా చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.